Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దీని మనం షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ ఎంత క్వాంటిటీలో వేసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ కూడా వేసుకోవాలండి. రెండు సరి సమానంగా తీసుకోవాలి. ఇక్కడ పంచదార మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఈ విధంగా కరిగింది కదా. కరిగిన తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే మరిగించుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం దీంట్లో యాలకుల పొడిని వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలిపి సిమ్లో రెండు నిమిషాల పాటు మరిగించిన తర్వాత ఇక్కడ నేను మీకు పాకం చూ తీసి చూపిస్తున్నాను చూడండి. పాకం అంటే ఓ తీగలు ముదురు పాకాలు రావాల్సిన పని లేదండి. జస్ట్ మనం పాకాన్ని చేత్తో పట్టుకుంటే మనకి జిగురుగా లైట్గా తీగ ఫామ్ అయినట్టుగా అనిపిస్తే స్టాప్ సరిపోతుందండి. ఇప్పుడు పాకాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరొక పాన్ పెట్టుకొని ఒక మనం ఇందాక పంచదార వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాం కదండి, ఆ కప్తోనే రెండు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చిక్కటి పాలు తీసుకున్నానండి. మీకు వీలైతే చిక్కటి పాలు తీసుకోండి, లేదు అనుకుంటే ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్లు తీసుకోండి. ఇప్పుడు మనం రెండు కప్పులు పాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు సూజీ రవ్వ అండి. దీన్నే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటూ ఉంటారు. ఈ రవ్వను వేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్మాష్ చేస్తూ ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు అనేవి లేకుండా వేడి పైన మనం బాగా కలుపుకున్నాం అనుకోండి, ఉండలు అనేవి లేకుండా బాగా కలు కలుస్తుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను. కొంచెం మనం వేడి తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు దీంట్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ అండి. ఎండు కొబ్బరి పొడి మనకి బయట సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఆ పొడిని అయితే వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా స్మాష్ చేసినట్టు స్మాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా స్మాష్ అవుతుంది. చూడండి, స్మాష్ అయ్యి మనకి ఉండలాగా ఇలా అయితే అవ్వాలి. ఇలా ముద్దలా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని మనం స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. అంటే మనకి క్రాక్స్ ఏమీ లేకుండా ఫస్ట్ అయితే రౌండ్గా బాల్లా చేసుకోవాలి. రౌండ్గా బాల్ అయిన తర్వాత ఇలాగ సిలిండ్రికల్ షేప్లో చిన్న చిన్నగా అయితే చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు రౌండ్గా గులాబ్ జామ్లా కావాలన్నా చేసుకోవచ్చు, లేదు అంటే కోవా టైప్లో అయినా కూడా చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని అలా అయినా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కోసం ఇలా చేస్తున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి. ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇలా స్ట్రైనర్లోకి కొన్నింటిని అయితే వేసుకున్నానండి. వేసుకొని హై ఫ్లేమ్లో పెడితే విడిపోతాయండి. కాబట్టి మీరు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు గరిటతో ఒకసారి మనం ఇలా తిప్పితే ఇంకొక సైడ్కి టర్న్ అవుతాయండి. ఇలాగా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకుంటున్నాను. మీరైతే సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఇరిగిపోతాయి, పైన కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదన్నమాట. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ అయితే ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ ఫ్రై చేసి చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుందని నేను ఇక్కడ ఈ ఫస్ట్ ఫ్రై చేసిన వాటి మట్టుకే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. స్టవ్ పైన ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని పెట్టి అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న వీటిని వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఒక అరగంట సేపు అలా ఉంచితే పూర్తిగా పీల్చేసుకుంటాయండి. ఇక్కడ నేను వెంటనే వీడియో షూట్ చేసేయటం కోసం ఒక పది ఒక ఐదు నిమిషాల్లోనే నేను మీకు చూపించేస్తున్నాను. ఐదు నిమిషాలైనా కూడా చక్కగా పాకాన్ని అయితే పీల్చేసుకున్నాయండి. ఇక్కడ మీకు నేను ఒకటి నొక్కి చూపిస్తాను చూడండి. పాకం అంతా కూడా పీల్చేసుకొని జ్యూసీ జ్యూసీగా అయిపోయాయి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీని. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.